హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలు అయితే పెట్టాక 3 డేస్ అవుతుంది కదా చిన్న, 3 డేస్ అయితే అవుతుంది. కొంచెం షాప్లో వర్క్ వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. కొంచెం మీకు తర్వాత చూపెడతాను ఏమేమి చేసామనేది. షాప్లో కొంచెం హోటల్ కూడా స్టార్ట్ చేద్దామన్నాం కదా, అదే వర్క్ నడుస్తుండే అనమాట. అందుకోసమే వీలు కాలేదు, అందుకోసం అయితే వీడియోలు పెట్టలేదు. ఇగో ఈమె అయితే తింటలేదు అసలు, అన్నం తింటుంది. చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. 3 డేస్ ఆమె కూడా స్కూల్ లేకుండే. ఇప్పుడైతే ఇది రోటి పచ్చడి చేద్దామని ఇవైతే వేయించాలనుకుంటున్నాను. అలచింతకాయల కర్రీ అయితే చేసేసాను. ఉప్మా చేసిన అనమాట పాప కోసం. పాప ఆమెకి ఈరోజు లేట్ అయిపోయింది, తొందరలో ఇవ్వలేదు. ఇవైతే అన్న చలితోటి పాపం లేట్ అయిపోయింది.
చలితోటి
తొందరగా నేనే లేపలేదు, ఆమె లేపితే అయిపోతుండే. అన్నం ఇక గడబడి గడబడితో తిన్నది పోయింది. తినింది కానీ కొంచెం తక్కువ తినింది అనమాట. ఇక నాకు వెళ్ళినాక అనిపించింది, ఇక తొందర లేపితే అయిపోతుండే, చలి ఉండే అని లేపలేదు. కానీ
కూర్చొని తినిపో బేటా, కూర్చొని తినిపో.
బొట్టు పెట్టినాడు కానీ ఏమో ఆవాల బొట్టు. ఈ మిరపకాయలు అయితే మేము నిన్న అయితే మిర్చి చేసినాం అనమాట. 2 డేస్ బంద్ ఉన్న తర్వాత నిన్న ఈవినింగ్ చేసినాం. ఇవైతే కొసలు అనమాట. ఇవి మంచిగా కప్పి ఉంచేసాను. ఇప్పుడైతే ఇక కడిగిన, ఇప్పుడు ఇది రోటి పచ్చడి నూరుదామని చేస్తున్నాను అనమాట. ఏంది అయిందా?
చూపెట్టట ఇది తింటాను చూడండి, ఇవ్వండి పటు చూపెట్టినా సరేనా?
చూపెట్టు. ఏం తింటాను ఇప్పుడు? తిని స్కూల్కి వెళ్తా అంటాను.
తినేసే నువ్వు, నేను స్నానం చేస్తాను.
చలి అయితే మా సైడ్ ఫుల్ అనమాట. ఎటు చూసినా చలి అంటున్నారు. మీ సైడ్ ఉన్నదో లేదో కామెంట్ చేయండి. కొందరు వేరే విలేజ్ వాళ్ళు కానీ, విలేజ్ వాళ్ళు కాదు కానీ వేరే డిస్టిక్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, అక్కడ ఎలా చలి ఉందో చెప్పండి. మాకైతే మా సైడ్ అయితే ఫుల్ చలి ఉంది. ఆయిల్ పోయలేదు. ఫస్ట్ అయితే పల్లీలు వేయిస్తాను అనమాట. ఆగు, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ లేదు కదా ఇక్కడ. జరుగు నువ్వు, కూర్చొని తినిపో. డాడీని పిలవాలా మరి? కూర్చొని తినిపో, తినిపో తినిపో తినిపో. కూర్చొని తినాలా? నువ్వు గుడ్ గర్ల్ కదా, అక్కతోటి తిన్నావు, తిన్నావా లేదా అక్కతోటి? అక్కనే తినలేదు పాపం. పాపం పాపం కదా అక్క.
పల్లీలు అయితే దోరగా వేయించిన తర్వాత ఇవి వేసేస్తాను. బొట్టు పెట్టుకున్నావా? స్నానం చేసినావు నువ్వు? మేమైతే అందరం స్నానం చేసేసినాం. మా ఆయన చేసేది ఉన్నాడు అనమాట. ఆ స్నానం చేస్తేనే చలిపోతుందని ఇక స్నానం అయితే చేసిన. 5 గంటలకు లేచిన ఫ్రెండ్స్, చలి ఉన్నా లేవబడుతుంది ఇక. కానీ ఇక చైత్ర పాపని లేపలేదు, ఎందుకంటే ఇక మీకు చలి పెడుతుందని లేపలేదు. ఏమో పో చిన్న, నువ్వేనా? అది తినవు. ఇది పల్లీలో నాన్న కాదు, పల్లీలో బేటా పడతావు నువ్వు. డాడీకి అయిపో, డాడీ తుడుస్తున్నాడు అట. ఆయన అయితే షాప్ మొత్తం క్లీన్ చేస్తాడు. దుమ్ము ఈ చలికాలంలో దుమ్ము ఎక్కువ పడుతుంది కదా దేని మీదైనా, అందుకోసమే ఇక అసలే రోడ్డు పక్కగా ఉన్నది మా షాపు, అందుకోసమే ఇక క్లీన్ చేస్తున్నారు. ఇది తినవు ఫస్ట్, తినబెట్టాలా నేను? ఏందే ఏందే అంట, నేను తినాలా? ఇగో తినకుండు, లేట్ అవుతుంది, డాడీ తిడతాడు మరి. ఏమి ఇయ్యాలా? అన్నం ఇయ్యాలా? గటాదేవు ఉప్మా పెడితే అద్దన్నది, ఉప్మా అప్పుడే తిన్నది, కొంచెం ఇమ్మన్నది, మళ్ళీ అద్దంటుంది. ఇప్పుడు రైస్ ఇమ్మంట. ఇస్తున్నా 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 ఇస్తున్నా, తీసుకో. అద్దు దంచకు పాటు పో, తినుపో, కూర్చొని తినుపో. అవైతే లైట్గా ఫ్రై అయిపోయినాయి. గిన్నెలో ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. చిన్న ఒక టమాటా తీసుకురా. ఉన్నది ఉన్నది, అద్దు ఉన్నది. దీన్ని అయితే కట్ చేసుకున్నా. కట్ చేసిన తర్వాత నూనె అయితే వేడవ్వాలన్నమాట. మీరు ఇలా చేస్తారా వేరే ఎలా చేస్తారా కామెంట్ చేయండి. పల్లీలు వేస్తే కారం ఉండదంతా, పిల్లలు కూడా తింటారని పల్లీలు వేస్తున్నా అనమాట. ఏం బాయ్, ఒక టమాటా వేస్తున్నా.
దీన్ని అయితే లైట్గా ఫ్రై చేయాలన్నమాట వీటిని అయితే. ఇక అయితే లైట్గా ఫ్రై అయిపోవాలా. దీంట్లోనే 2-3 వెల్లుల్లి రెబ్బలు. కృతికా తిన్నావా? ఆగు, అది దంచకంటే దంచుతున్నావు నువ్వు, అద్దన్న పని చేస్తావా నువ్వు? ఏం చేయండి, దీంట్లోనే కొంచెం కొత్తిమీర మెంతాకు వేస్తున్నా. మొత్తం ఫ్రై అయిపోవాలా మంచిగా. ఏమైంది? అందరికీ జలుబులు దగ్గులు, ఏం తినకున్నా తినకపోయినా పోయిందా అన్నం? పోయిందా? అద్దు అంటే వినవు కదా, అద్దు అదే ఇట్టే ఇది ఏమో ఇట్టే పలిగిపోతుందిలే. అద్దు చేయొద్దు. అదేరు మొత్తం ఏరు కోడికి తీసుకెళ్దాం. ఏరు కోకోలే కాకాయి లైట్గా అయితే ఫ్రై అయిపోయినట్టు అయినాయి. ఏ అద్దు ఇటురా, ఇటురా మమ్మీ. ఏమి టమాటా ఫ్రై అయిపోయింది కానీ పచ్చిమిరపకాయలు ఫ్రై కాలే, ఇంకా ఫ్రై అవుతున్నాయి.
ఇవి కూడా ఫ్రై అయిపోవాలన్నమాట. ఏమైంది? ఇలా అయితే ఫ్రై అయిపోయినాం. పల్లీలు అయితే వేయించి ఉంచేసిన అనమాట. ఇదైతే ఇక కొంచెం ఫ్రై అవ్వాలా పచ్చిమిరపకాయలు. టమాటా మంచిగా లైట్గా ఫ్రై అయిపోయింది కానీ పచ్చిమిరపకాయలు అయితే కాలేదు ఇంకా. ఒక 5 నిమిషాలు అయితే ఇవి కూడా అయితే చపాతీతోటి కానీ వేడి వేడి అన్నంతో కానీ సూపర్ ఉంటుంది. మిక్సీ అయితే పట్టేసిన. ఇదిగోండి తాలింపు వేస్తున్నా అనమాట. కొంచెం ఆయిల్ పోసుకొని 2-3 ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు అయితే వేసేసుకొని తాలింపు అయితే వేసేస్తున్నా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఏ చట్నీ కాదు, కారం, పచ్చి కారం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మా ఆయన అయితే స్నానం చేసేసి అన్నం తింటాడు. ఎట్లున్నా చిన్న పచ్చడి?
వస్తుంది.
సూపర్.
బాగుందన్నమాట.
ఉప్పు అయిందా బాగా? ఎక్కువైందా ఉప్పు?
కాలే మరి తింటానే.
నువ్వు తినలేదా? కృతిక ఎట్లా ఉంది? నిజమా? బేసా?
బాగుంది.
ఇప్పుడు బాగుందట. బాగుందా?
మొత్తం అయితే మార్చింది.
మొత్తం ఇక్కడైతే లోపల ఉన్నది ఇక్కడ పెట్టేసినాం అనమాట. ఇగో సిస్టమ్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసినాం. ఆ డబ్బాలు ఇక్కడ పెట్టేసినాం. ఒక వీడియో అయితే సపరేట్ తీసి పెడతాం అన్నమాట, ఏమేమి చేసినాం అనేది. షాప్లో కొన్ని మార్పులు చేసినాం, అది అయితే తీసి పెడతాను ఫ్రెండ్స్ కదా.
అలా అయితే ఘోరం పెడుతుంది కదా. ఇప్పుడైతే ఎండ కూర్చున్నాము, మొత్తం బయట అయిపోయింది చూడండి. మొత్తం అయితే నూనె వేసుకోవాలా. ఇంకా పాప అయితే ఇక్కడ కూర్చోబెట్టిన. ఇప్పుడైతే <clears throat> అయితే మొత్తం అయితే రిపేర్ చేసినాం ఫ్రెండ్స్. మొత్తం చూపిస్తాము, ఆ పార్టీషన్ అంతా చేసినాము. సో నెక్స్ట్ వీడియో అయితే మొత్తం చూపిస్తాము. ఇక వీడియో అయితే ఇక్కడ నుంచి అయితే ఎండ్ చేస్తాము, చాలా లెంత్ అవుతుంది. సో మొత్తం అయితే చాలా అయితే చాలా చేసినాము. సో వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పా బాయ్ బాయ్ చెప్పదట చెప్పా బాయ్ చెప్పా. సరే ఉంటాం. ఈమె స్కూల్కి వెళ్తాడు ఇప్పుడు ఈమె.